అద్భుతం, వైజ్ఞానికమైన అద్భుతం ఇది. ఇంకా ఎక్కడా ఈ అమరిక లేదు, ఎక్కడా ఈ అమరిక లేదు. అది పండ్లల్లో లేదు, ఆకుల్లో లేదు, ప్రోటీన్ మాంసాహారంలో లేదు, కొవ్వు పదార్థాల్లో లేదు, ఏ దాంట్లో లేదు ఈ అమరిక లేదు. అమరిక అంటే అర్థమైందా ఏంటి? అమరిక అంటే అరేంజ్మెంట్ అని. మన కర్మ, మన పదాలకు మనం ఇంగ్లీష్ అర్థం చెప్పుకోవాల్సి వస్తుంది. అమరిక, ఈ అద్భుతమైన అమరిక అంటే విజ్ఞానం తెలిసిన వాళ్ళు మెల్లిగా కొద్దిసేపు ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎంత అద్భుతం చూడండి. ఈ గడ్డి పూచలు తొంభై శాతం భూభాగాన్ని ఆక్రమించుకున్నాయి. అంటే మానవ జాతి ఎక్కడా ఉద్భవించినా మారుమూలల్లో, కొండ చరియల్లో, ఎడారి ప్రాంతంలో, చలి ప్రాంతంలో, హిమం వస్తున్న ప్రాంతంలో కూడా అరికలు అద్భుతంగా పెరుగుతాయి. చిన్న మన్ను కనిపిస్తే కొద్దిగా సూర్యుని వెలుతురు వస్తే చాలు. అందుకే దాన్ని ఆర్కా అంటారు సంస్కృతంలో. ఆర్కా అనేది పదకొండవ సూర్యుని పేరు. సూర్య నమస్కారంలో ఆ శ్లోకంలో చూస్తే మీకు తెలుస్తుంది. ఆ కాషాయ రంగు సూర్య కిరణాలు పడుతూనే ఆర్కా బీజము మొలకెత్తుతుందంట. అందుకే దానికి ఆర్కా అని పేరు పెట్టారు. అదే కాషాయ రంగు మన కళ్ళ మీద పడితే మొత్తం పిట్యూటరీ గ్లాండ్ ప్రచోదనం అవుతుంది. చూసారా ఎంత అద్భుతమైన విషయం అది. సో ఇలా ప్రకృతిలో భగవంతుడు అద్భుతాలు తయారు చేశాడు. ఎందుకు చేశాడు? మీకోసమే. తనకు కావలసిన సంతానం, పిల్లలు, మానవులు, పక్షులు, జింకలు, అన్ని జీవుల కోసం అద్భుతాల్ని సృష్టించి ఈ భూమండలం మీద నిర్మించాడు. కానీ మనకేమిటి? మనకు వరి బియ్యమే కావాలి. ఆ వరి బియ్యం తిని తిని డయాబెటీస్ వచ్చింది, టైప్ వన్ డయాబెటీస్. ఇప్పుడు నూటికి ఎనిమిది మంది చిన్న పిల్లలు పది సంవత్సరాల లోపు ఇంజక్షన్ వేసుకునే దుర్గతికి మానవ జాతి తయారయింది మన దేశంలో కూడాను. ఆ దుర్గతి నుంచి బయటపడాలంటే మీకు కావాల్సింది ఈ అద్భుతమైన నియంత్రణ కలిగిన పీచు పిష్ట పదార్థాల అమరిక. ఇంకేది మీకు బాగు చేయలేదు.
ఈ విషయాన్ని గ్రహించి మేము గడిచిన ముప్పై సంవత్సరాలుగా దాదాపుగా ఒక వెయ్యి మంది టైప్ వన్ డయాబెటీస్ పిల్లలు కూడాను బాగు చేసుకున్నారు. ఈ మధ్య గడిచిన ఐదు సంవత్సరాల్లోనే ఒక నూరు మంది బాగు చేసుకున్నారు. ఎప్పుడైతే మీ ఆహారం ఈ సరి అయిన సిరిధాన్యాల కార్బోహైడ్రేట్ మెటబాలిజాన్ని నిక్కచ్చిగా నిర్దిష్ట ప్రమాణంలో నియమిత రూపంలో నియంత్రణతో నీ రక్తంలోకి గ్లూకోజ్ని అతి అద్భుతమైన నియంత్రణతో ఎప్పటికీ ఐదు గ్రాముల కంటే ఎక్కువ లేకుండా, ఎందుకంటే చుట్టూ పీచు పదార్థం ఉంది, ఆవరించుకొని ఉంటుంది. సో నీ రక్తంలో గ్లూకోజ్ ఉంది అని ఏ అంగానికి తెలియదు. ఐదు గ్రాములే ఉంది, ఎంత కావాలో అంత తీసుకో, నువ్వు ఖర్చు చెయ్యి, మళ్ళా ఇస్తాను నీకు కావాలంటే. ముందుగానే తెచ్చి నీ నెత్తి మీద వేసేసావనుకో, ఆ భారానికి కుదించిపోయి మాంసము, కొవ్వు, ఇది అది లేనిపోనివన్నీ తయారు చేయాల్సి వస్తుంది. అందుకే ప్రజలు ఇంత లావైపోయారు, ఒక్కొక్కరు ఇంత పొట్ట వేసుకొని కూర్చున్నారు. ఆడవాళ్ళు తొమ్మిది నెలల గర్భం అయితే మగవాళ్ళు లైఫ్ లాంగ్ గర్భవతులు. తగ్గించుకోలేదానికి వీలు లేదు, ఎందుకంటే తినేదేవే. ఎప్పుడైతే వరి బియ్యము, గోధుమలు, చక్కెర, పాలు, గుడ్లు తింటుంటారో అది కరగదు. millets తినండి, millets ఎక్కువ తిన్నా కానీ కరుగుతుంది. ఎందుకు? అందులో ఆ గుణం ఉంది, నీకు ఎంత గ్లూకోజ్ కావాలో అంత. సో గ్లూకోజ్ మీ మీ పొట్టలో చాలా ఉంది కాబట్టి ఇవ్వండి కూడా ఇవ్వదు. మీరు తిన్నా కానీ ఎంత కావాలో అని లాగుతూ ఉంటారు, లాగుతూ ఉంటారు. ఆ కరిగించే గుణము పీచు పదార్థానికి ఉంది. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇది వైజ్ఞానికంగా సిరిధాన్యాల్లో ఉన్న అద్భుతమైన అమరిక. ఈ రచన ఇంకెక్కడా లేదు. ఈ పీచు పదార్థానికి ఉన్న వైశిష్ట్య గుణతత్వాలు ఇంకెక్కడా దొరకవు మీకు. ఇదే మానవ జాతి ఆహారంగా లక్షల సంవత్సరాలు, వేల కాదు లక్షల సంవత్సరాలు దేవుడు సృష్టించిన ఈ అద్భుతమైన ఆహారాన్ని సహజంగా తింటూ వచ్చింది మానవ జాతి. కానీ గడిచిన నూరు నూట యాభై సంవత్సరాల్లో మానవుని బుద్ధి వక్రీకరించి ఈ వైజ్ఞానిక విషయాల్ని పక్కన పెట్టి తాను తయారు చేసిన యుద్ధ సామాగ్రిని ఎరువుగా మార్చి కృతక ఎరువులు, ఆ ఎరువులు వేస్తే ఈ వరి బియ్యము గోధుమలు ఎక్కువ దిగుబడి ఇవ్వటం మొదలు పెడితే దీన్ని గ్రీన్ రెవల్యూషన్ అని ఆ యుద్ధ సామాగ్రిని ఫర్టిలైజర్గా మార్చి కంపెనీలు మీ అందరికీ ఇదే ఆహారం, మీది ప్రీమియం ఫుడ్డు, ఇన్ని సంవత్సరాలు మీరు ప్రిమిటివ్ ఫుడ్ తింటున్నారు, కొర్రలు తింటున్నావా, అరికెలు తింటున్నావా, పందుల ఆహారం అది, పక్షుల ఆహారం అది అని మీ అందరి తలల్లో నూరిపోశారు.
వెనకబడిన ఆహారం అంటే కింది జాతి వాళ్ళు తినేది, పనికిరాని వాళ్ళు తినేది, పనులు చేసేవాళ్ళు తినేది. మీరెందుకురా ఆ పనులు చేయకపోతే కక్కస కూడా రావట్లేదు మీకు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే వాణిజ్యీకరణ ఒత్తడులతో మనం వైజ్ఞానికంగా తింటూ ఉండాల్సిన మానవ జాతి అవైజ్ఞానికి మెల్లిమెల్లిగా అడుగులు వేసి ఇప్పుడు అడుగులు వేయటం కాదు, రాకెట్లలో వెళ్ళిపోతున్నాం. కెమికల్ స్ప్రే చేసి ఇస్తున్నా గుర్తుపట్టలేక బుద్ధిమాన్యంతో తింటూ రోగం మీద రోగం తెచ్చుకుంటూ ఎక్కడికి వెళ్తున్నారు ఆరోగ్యం అని? ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటే మీకు దొరుకుతున్నవి ట్యాబ్లెట్లు, ఎంఆర్ఐ స్కాన్లు, పెట్ స్కాన్లు, క్యాట్ స్కాన్లు. ఏమిట్రా ఇది పెట్టు క్యాటు అనుకుంటూ స్కాన్లు దొరుకుతాయి మీకు, ఆరోగ్యం దొరకదు. ఎందుకు? ఆరోగ్యం ఎక్కడ పోగొట్టుకున్నారు మీరు? ఇంట్లో, వంటింట్లో. వంటింట్లో వండుకొని తినాల్సిన మీరు జొమాటోలో ఆర్డర్ చేస్తూ ఏం తింటున్నారో తెలియని బుద్ధిమాంద్యానికి గురవుతున్నారు. వాడు ఏమిస్తున్నాడు? వాడు వాణిజ్యం, వాడు డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు. అమెరికాలో పిజ్జా, గుంటూరులో పిజ్జా, మైసూర్లో పిజ్జా ఒకే టేస్ట్. అది ఎలా వచ్చిందిరా ఒకే టేస్టు అని ఒక్క ప్రశ్న అడగాల వద్దా మనం? అడగట్లేదు. అదే టేస్ట్ రావట్లేదే అని అడుగుతున్నాం. ఇంకా ఇంతకంటే బుద్ధిమాంద్యం ఉందా? మనమే మన ఇంట్లోనే ఒకరోజు ఉప్మా చేసి ఇంకో రోజు ఉప్మా చేస్తే రెండు ఒకే రకంగా ఉండవు, ఏదో ఒకటి ఎక్కువ తక్కువ పడుతుంది. అది సహజం. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటుందో, కొద్దిగా కొత్తిమీర తక్కువ అయినా కానీ రుచి మారుతుంది. అలాంటిది వాడు ఎప్పుడు ఎలా ఏం చేసిన ప్రోటోకాల్ ప్రకారం చేస్తాడు వాడు. చివరికి ఏదైనా తప్పులు ఉంటాయని ఒక కెమికల్ స్ప్రే చేస్తాడు, అదే మీకు టేస్ట్. సో ఇలాంటి పిచ్చి జీవన శైలికి మనల్ని మనం తీసుకెళ్తున్నాం. ఎందుకంటే పొద్దున్న లేస్తే టీవీ ఆన్ చేసుకుంటే సండే యా మండే ఖావో అండే, పిజ్జా తినండి, నూడిల్స్ తినండి, టూ మినిట్స్ నూడిల్స్, ఇలా అడ్వర్టైజ్మెంట్ ప్రకటనల మీద మోహం పెంచుకొని, ఎందుకంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు టీవీలు చూస్తున్నారు అందరూ. మీ మెదడుని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు వాళ్ళు. ఎవరు వచ్చి ఇంకా ఇప్పుడు ఇవంతా ఆహారం, ఈ మధ్య ఇప్పుడు ఆహారం ఉంది, ఎలాగో మీరు బానిసలు అయిపోయారు. మీరు వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చూపించకపోయినా కానీ పిజ్జాల ఆర్డర్లు, బిర్యానీలు, పులావులు ఆర్డర్లు చేస్తున్నారు. వైజ్ఞానికంగా మనం జీవించటం లేదు.
వైజ్ఞానికం అంటే ప్రకృతి సహజ సూత్రాల్ని పాటించటమే, అంతకంటే ఏమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.